ఉదయమైనా సాయంత్రమైనా టీ తాగుతుంటే మనసుకి హాయిగా ఉంటుంది. అంతేకాదు, శరీరానికి చాలా లాభాలున్నాయి. దాదాపు అన్ని ఇళ్లల్లో టీ తాగడానికి ఇష్టపడతారు. అయితే కొంతమందికి టీ తాగే ముందు కాసిన్ని నీళ్లు తాగడం అలవాటు. టీ తాగే ముందు నీళ్లు తాగడం వల్ల ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావం ఉంటుందో ఇక్కడ తెలుసుకుందాం. టీలో కెఫిన్ ఉంటుంది. ఇది ఖాళీ కడుపుతో తీసుకుంటే ఆమ్లతను పెంచుతుంది. అదే టీ తాగే ముందు ఒక గ్లాసు నీరు తాగితే దీనిని నివారించవచ్చు. ఇలా చేయడం వల్ల టీ కడుపుపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపదు. అలాగే ఆమ్లత్వం, ఆపాన వాయువు సమస్యలు కూడా తలెత్తవు. మన శరీరం ఉదయం పూట డీహైడ్రేషన్కు గురవుతుంది. టీకి ముందుగా నీరు తాగితే శరీరంలోని నీటి లోపం తొలగిపోతుంది. నీళ్లు తాగకుండా, ఏమీ తినకుండా ఉదయాన్నే ఖాళీ కడుపుతో టీ తాగితే అది మీ ఆకలిని చంపేస్తుంది. ఇది జీర్ణ వ్యవస్థను బలహీనపరుస్తుంది. అటువంటి పరిస్థితిలో మొదల నీళ్లు తాగడం మంచిది. నీళ్లు తాగడం ద్వారా శరీరంలోని విషపూరిత కారకాలు మూత్రం ద్వారా తొలగిపోతాయి. దీంతో టీ తాగినప్పుడు కెఫిన్ నేరుగా కాలేయాన్ని ప్రభావితం చేయదు. కెఫీన్ కొన్నిసార్లు హృదయ స్పందన రేటును పెంచుతుంది. ముఖ్యంగా శరీరం నిర్జలీకరణానికి గురైతే ఇలా జరుగుతుంది. అటువంటి పరిస్థితిలో టీ తాగే ముందు నీళ్లు తాగడం వల్ల శరీర రక్తప్రవాహం, ఒత్తిడి సమతుల్యంగా ఉంటుంది. టీ తాగడానికి ముందు నీళ్లు తాగడం ద్వారా గుండెపై దీని ప్రభావాన్ని తగ్గిస్తుంది. కాబట్టి ఉదయం టీ తాగే ముందు ఒకటి గ్లాసు గోరువెచ్చని నీటిలో 2 నుండి 3 చుక్కల నిమ్మకాయ లేదా చిటికెడు పసుపు కలిపి తాగితే ఆరోగ్యానికి మరింత ప్రయోజనకరంగా ఉంటుంది.